వీడికి ఈ పని చేతగానట్టుంది. ఇస్తా, సహకరిస్తా, పడతా, సాయపడతా. ఎందుకంటే నేను దయాహీనుణ్ణి, పరోపకార చింతన లేని పాపిని, ఇల్లు గాలిపోతుంటే చుట్టగాల్చుకునే మూర్ఖుణ్ణి అని అనిపించుకోవడం నాకిష్టం లేదు. అందుకే చెయ్యిస్తా, ముందుకు వస్తా.
నమస్కారం సారు.
అయ్యో అయ్యో అయ్యో,
సారు క్షమించండి సారు.
పెట్టకు, దండం పెట్టకు, చస్తా. నువ్వు దండం పెడితే నేను ఢామ్ అని చస్తా. వద్దు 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 వద్దు, అయ్యో అమ్మో, అయ్యో అయ్యో, వద్దు, అయ్యో, ఒరే ఒరే ఒరే, వీడు పంపేయండి.
సారు.
వీడు మాజీ యమకింకరుడు. వీడుంటే నాకు ఒక్కొక్క పార్టు ఊడిపోయేటట్టుంది. అమ్మేస్తా, ఈ మిల్లు అమ్మేస్తా, వదిలేస్తా, ఈ ఊరే వదిలేస్తా. వద్దు వద్దు వద్దు, అయ్యో.
2 మూరలు పూలియమ్మా.
మా మల్లెపూలు మూరెంతమ్మా?
2 రూపాయలు.
2 రూపాయల?
సార్, 2 రూపాయలు ఇచ్చారా? ఈ పెట్టినే మోచాను.
చూడు నాయనా, నువ్వు న్యాయంగానే అడిగావు. నేనా ముసలాడిని, నువ్వేమో కుర్రాడివి. ఈ సూట్ కేసు తీసుకుని నువ్వు పారిపోయావనుకో, నీ వెనకాల నేను పరిగెత్తలేను. అందుకే నా సూట్ కేసు నేనే మోసుకుపోతాను.
ఒరేయ్, ఈ భూతద్దంతో నువ్వొక నిమిషం కాల్చుకుంటే నీకొక రూపాయి ఇస్తా.
అంతేనా?
అంతే, చేయి చూపి.
ముందు డబ్బు చూపి.
ఇదిగో. ఓడిపోయావు ఓడిపోయావు, నా రూపాయి ఇచ్చేయి.
కాల్చుకుంటే రూపాయి ఇస్తానన్నావు గాని ఓడిపోతే నన్ను నిమ్మలేదుగా.
నా రూపాయి నాకు ఇచ్చేయి, నా రూపాయి నాకు ఇచ్చేయి.
నేనివ్వను, నేనివ్వను.
బాబు,
ఏంటి?
నేను 2 నిమిషాలు కాల్చుకుంటాను, 2 రూపాయలు ఇచ్చారా?
ఓకే టు ఓకే, చెయ్యి చాపు.
పోతావు, కాలిపోతావు.
ముత్యాలు, మల్లెపూలు, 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 ముత్యాలు. ముత్యాలు ఆ మల్లెపూలు, ముత్యాలు ఆ మల్లెపూలు, ముత్యాలు ఆ మల్లెపూలు. నే ముత్యాలు, ముత్యాలు, నీకోసం ఏం తెచ్చినానో చెప్పుకో.
మల్లెపూలు. ఓయమ్మో, పిల్లోడు మల్లెపూలు కూడా తెచ్చినాడు. రొంతు రొంతు దారిలో పడతాన్నాడే.
పడతాండా పడతాండా.
అవును, లెక్కాడిది మళ్ళీ అడక్క తిని పోయినా?
నువ్వు చెప్పినాక పోతానా? ఏరే పని చేసి సంపాదించిన పెట్టుకో అబ్బా తల్లో, నేను చూడాలా.
నేను నమ్మను, నువ్వు అడక్క తిన్నే పోయింటావు.
లేదమ్మే, నీ మీద ఒట్టు.
అది సర్లే గాని.
ఏందిది? ఎట్టగలింది?
అది అది అది
నా కోసం చెయ్యి కలుసుకున్నా?
నీకోసమే అయితే నన్నే కాల్చుకుంటానమ్మే.
హాయ్ సుజీ, ఏమిటన్నయ్య ఇలా వచ్చారు?
ఏదైనా బొమ్మ కొందామని, కానీ ఆల్రెడీ ఎవరో కొనేశారట.
ఈ బొమ్మ బాగుంది, నేనే కొన్నాను, కావాలా?
ముచ్చటపడి కొన్నావుగా, నువ్వే ఉంచుకో.
రాధాకృష్ణుల బొమ్మ నా దగ్గర ఉండటం కంటే మీ దగ్గర ఉండటమే న్యాయం. అందుకే దీన్ని మీకు ప్రజెంట్ చేస్తున్నాను. నేను కొన్నట్టు ఉంటుంది, దీన్ని మీకు ప్రజెంట్ చేసినట్టు ఉంటుంది. ఎలా ఉంది ఐడియా? సోపేసినట్టుంది. ఏం కాదులే, తీసుకో. వద్దులే. ఏ ఎందుకని? ఈ చిటికిన వేలు విరిగిపోయింది.
బొమ్మంతా బాగుందిగా.
లోపం కొంచెమే అయినా సంపూర్ణత్వం లోపించింది. వద్దులేవే, పదండి.
ఆగు, ఎక్కడి నుంచి వస్తున్నావు?
ఏమిటమ్మా కొత్తగా అడుగుతున్నావు?
కాలేజ్ నుంచి తిన్నగా ఇంటికి రాకుండా ఎక్కడికెళ్ళావమ్మా?
అబ్బే అలా కాదండి, దగ్గర కూర్చోబెట్టుకుని బుజ్జగిస్తూ అడగండి.
అది కాదు జానకి, నేను చెప్పేది.
కాసేపు బయటకెళ్తారా? నాకేం చెప్పక్కర్లేదు, బయటకెళ్ళండి. నిన్ను కాలేజీకి పంపేది చదువుకోవడానికా, అడ్డమైన వాళ్లతో తిరగడానికా?
ఏమిటమ్మా కోర్టులో ముద్దాయని అడిగినట్టు ఈ ప్రశ్నలేమిటి?
నువ్వు తప్పు చేస్తే కన్నతల్లిగా అడిగే అధికారం నాకు లేదా? చెప్పు, ఎవరతను?
ఓహో, ఆ విషయం అప్పుడే మీ దాకా వచ్చిందనమాట. చూడమ్మా, ఇందులో దాపరికమేమీ లేదు. అతని పేరు సాగర్. నాకు నచ్చాడు, మనసిచ్చాను, అంతే.
అమ్మో అమ్మో, ఎంత ధైర్యమే నీకు! కన్నతల్లిననే భయం కూడా లేకుండా నాకే ఎదురు చెప్తావా? చదువుకోవని కాలేజీకి పంపిస్తే ప్రేమ దోమ అంటూ పరాయి పడుతూ తిరుగుతావా?
నీ తమ్ముడితో తిరిగితే బావుంటుందా?
మా నాన్నకు నేను మాటిచ్చాని నిన్ను మా తమ్ముడికే ఇచ్చి చేస్తానని.
నువ్వేదో మీ నాన్నకు మాటిస్తే నేను కట్టుబడాలా? మనసుకి నచ్చిన వాణ్ణి చేసుకునే హక్కు నాకు లేదా?
అంటే నా తమ్ముడిని చేసుకోవా?
సాగర్ని తప్ప ఇంకెవ్వరినీ చేసుకోను.
సాగర్ సాగర్ సాగర్, ఎవడే వాడు?
నా ప్రాణం, నా సర్వస్వం.
ప్రేమ గీమ అంటూ రోడ్ల మీద తిరగడానికి మేము నీ పెళ్లి చేయలేనంత దరిద్రం కాదే. చదివిన చదువు చాలు గాని ఇక నుండి రూమ్లో పడండి.
ఏంద్రా చూస్తా ఉండరా?
తానం చేస్తా ఉండేది.
ఓ అబ్బో ఓ అబ్బో, జరగండిరా, చూసైనా సుఖపడతా, వయసు అయిపోయిందిరా. తడికి తప్ప ఏమీ కనిపించలేదు కదరా.
ఇడో పిచ్చినాయాలు, స్నానం చేస్తా ఉందన్నాం గానీ ఏదైనా కనిపించమండదని చెప్పినామా?
చంపినారు కదరా, ముసలి ప్రాణానికి ఆశ పెట్టా.
ఆడపిల్ల స్నానం చేసేటప్పుడు ఏం పనిరా మీకు ఇక్కడ?
నీళ్లు గీళ్ళు సబ్బు గిబ్బు అవసరం వచ్చాయేమో అందిద్దామని.
ముత్యాలు నిప్పురా, దాన్ని ఎందుకు ముట్టుకుంటారు?
ఎచ్చగా ఉంటుందని
చలి కాసుకోవచ్చని.
నోరు ముయ్యండిరా. నా బొందులో ప్రాణం ఉండగా పిల్ల మీద ఏగ వాళ్ళనివ్వను. మీరు ఇలాగే చేస్తా ఉంటే నేనేం చేస్తానో తెలుసునా?
ఏం చేస్తా?
ఆత్మహత్య చేసుకుని నా చావుకు మీరే కారణమని కాగితం రాసి మరీ చేస్తాను.
పదండ్రు నాయనా, చేసేటట్టున్నాడు.